అడవి మొత్తం అయితే నిమ్మ చెట్లు అయితే చూసినాము. ఇక్కడికైతే చిన్న చెట్టు అయినా కూడా పర్వాలేదు. చూస్తున్నారు కదా ఎన్ని నిమ్మకాయలు అయితే కాసున్నాయో, గొలలు గొలలు గొలలుగా దిగేస్తున్నాయి. Hi friends, welcome to MGVVLOGVIDEOS. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఈ రోజు అయితే అడవులోకి అయితే వచ్చినాము. ఎందువలనంటవా, ఒక్కొక్కసారి అయితే కామెంట్లలో అయితే అడవి నిమ్మకాయలు ఉన్నాయి అనేసి అడుగుతుంటారు. అవి ఎలా ఉంటాయి అక్క, ఒకసారి మాకు కూడా చూపించరా, అడవి నిమ్మకాయలు అంటుంటారు, ఏ విధంగా ఉంటాయి చూపించరా అనేసి అడుగుతున్నారు. అవి చూపిద్దామనేసి అయితే అడవికి అయితే వచ్చినాము. అచ్చం చూడడానికి నిమ్మ చెట్టు కనుకే ఉంటుంది అడవి నిమ్మగడే. ఇప్పుడు అడవులోకి అయితే వచ్చేసినాం కదా. ప్రస్తుతానికి మేమైతే చెట్టు దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. చూడండి, అక్కడైతే చెట్టు ఎంతలా పెద్ద నిమ్మ చెట్టు అయితే ఉన్నదో, పెద్ద చెట్టు కనిపిస్తుంది కదా, అదే నిమ్మకాయల చెట్టు అయితే. ఇంటి దగ్గర కాడ ఎంత పొదగా చెట్టు అవ్వదు. అడవులు అయితే చూడండి ఏ విధంగా పెద్ద చెట్టు ఉన్నదో. ఇప్పుడు ఆ చెట్టు దగ్గరకు అయితే పోదాము. అక్కడైతే ఐదారు అయితే ఉన్నాయి నిమ్మకాయలు, లోపలికైతే ఉన్నాయి. చూస్తున్నారు కదా, నిమ్మకాయలు అక్కడైతే ఉన్నాయి. కానీ మనం దగ్గరికి పోయి చూద్దాము. అది ఒక పొదలో ఉన్నది, అది పోదాము. బా మడతకాయలు చూడండి ఏ విధంగా అయితే వచ్చేస్తున్నాయో మడతకాయలు. ఈ చెట్టు వచ్చి మడతకాయల చెట్టు అంటారు. కాయలు కూడా వచ్చేస్తున్నాయి కదా మడతకాయలు. బాబా కింద అయితే చూడండి ఊటికాయలు ఇప్పుడే దోరగాయలకైతే అయితే వచ్చేస్తున్నాయి, ఎర్రంగా వచ్చేస్తున్నాయి కదా. ఇవి దోరగాయలు అనమాట, పండ్లు అయితే కాదు. ఏ విధంగా ఉన్నాయో గొలలు గొలలు గొలలుగా దిగేస్తున్నాయి. ఇంక వారం పోతే పండ్లు అయిపోతాయి. గట్టిగా ఉన్నాయి దోరగాయలు అనమాట.
బా,
సూపర్, గొలలు గొలలుగా వచ్చేస్తున్నాయి.
ఇంత కాపా భయంకరంగా పట్టింది కాపా.
బాగున్నాయి ఊటికాయలు అయితే, దోరగాయలు అయితే. మడతకాయలు కూడా చూడండి.
నువ్వు దాన్ని కోసుకొని.
ఇవి చూసి దానికి ఏ విధంగా అనిపిస్తుంది తెలిసినాక, ముంతమాడి గింజ అప్పుడే స్టార్టింగ్ మొదట్లో ఉంటుంది గింజ, ఆ మొదటితో ఉన్నది మడతకాయ. ఇవి కాడే తినొచ్చు. బా చూడండి, ఇవి కూడా తినొచ్చు. కాకపోతే చూడండి లోపల పప్పు ఉంటుంది, అంటే గింజ అనమాట అది. తప్పక తింటే మాత్రం ఒగ్గురుగా ఉంటుంది, బాగుంటుంది తినేదానికైతే. కానీ ఎక్కువగా తినం, పట్టించుకోమైతుంది. ఇలా ఉంటుందమ్మా మడతకాయల చెట్టు అయితే.
గొంజి పండ్లు అవి కూడా, గొంజి పండ్లు ఉన్నాయి, అవి కూడా కోసేసుకుంటున్నాను. ఎందుకు మన పోయే దారిలోని కూడా గొంజి పండ్లు దొరికినాయి చూడండి. అడవిలో పండ్లు తింటైతే చెట్టు దగ్గరికి అయితే వచ్చేసినాం. చూడండి, నిమ్మ చెట్టు అమ్మిడికైతే వచ్చేసినాం మనము. ఏ విధంగా ఉన్నదో అచ్చం నిమ్మ చెట్టు కనుక ఉన్నది కదా, ఇలా ఉంటుంది నిమ్మకాయల చెట్టు అయితే. అడవి నిమ్మ ఇదే. ఈ సందు అయితే కాయలు ఏమి కాయలేదు. పైన అక్కడక్కడక్కడ చిన్ని పిందులు వేసుకుని ఉన్నది. ఇక్కడ కూడా చూడండి, ఒక చిన్ని పింది కనబడుతుందో కనబడటం లేదో కానీ తెలియదు, కానీ చిన్ని పింది ఉన్నది. ఇక్కడైతే పిందులు కాస్తున్నాయి, ఇప్పుడిప్పుడే పిందులు కాస్తున్నాయి. మీకు నిమ్మకాయలు దగ్గరగా చూపిద్దామంటే కనబడటం లేదు, కానీ ఉంటాయి, ఈ సీజన్ కాస్తాయి అన్నమాట, ఉంటాయి. ఇంకో చెట్టు దగ్గర కూడా పోయి ట్రై చేద్దాము, ఎందుకంటే అడవంతా నిమ్మ చెట్లు అయితే ఉన్నాయి. చూసి మరి మీకైతే నిమ్మకాయలు అయితే చూపిస్తాను. ఇవైతే చూడండి, ఇవి అచ్చం కలిగి పండ్లు కనుకే ఉంటాయి, కానీ ఇవి తినకూడదు, ఎందుకంటే ఇవి మందుకాయలు అనమాట. కానీ ఇవి ఒత్తినా కూడా ఎలాగున్నదో చూడండి, తప్పక ఏ విధంగా వచ్చేసిందో. ఈ తీగి నిమ్మకాయ కలిగి పండ్లు మారిగే ఉంటాయి, తినకూడదు. జాగ్రత్తగా కలిగి పండ్లు చెట్టు చూపించినాను మీకు, ఆ చెట్టు చూసి కోసుకోండి నిమ్మకాయ. అక్కడైతే అడవి నిమ్మ చెట్టు అయితే కనిపించింది, ఆ చెట్టు దగ్గరకు అయితే పోదాము. మరి నిమ్మకాయలు ఉన్నాయో లేవో మరి చూద్దాం, ఉన్నాయో లేవో. ముగ్గులు చూసుకొని జాగ్రత్తగా దాటుకొని అయితే రావాలి. చిన్న చెట్టు చూడండి, మొద్దులైతే ఏ విధంగా ఉన్నదో, అచ్చం మన మామూలు నిమ్మ చెట్టు కనుకే ఉన్నది కదా మొద్దులు గడే. చిన్న చెట్టు, అడవి చెట్టు. నిమ్మకాయలు అయితే వచ్చేస్తున్నాయి దీంట్లో అయితే. నైసింగ్ అయితే కొమ్మ పెట్టుకుని లాగుదాము. అడవి నిమ్మకాయలు అయితే మీకు దగ్గర చూపించాలని ట్రై చేస్తున్నాను. ఈ తీగ సహాయంతో లాగుతున్నాను, కొమ్మ పట్టుకుని చూపిద్దామని. ఓకే, పట్టుకున్నా. మీకు ఎంత కష్టపడుతున్నానో చూడండి. నా కష్టానికి అయితే నాకు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చూస్తున్నారు కదా, కష్టపడైతే చెట్టునైతే లాగేసినాను. చూడండి కాయలు ఏ విధంగా ఉన్నదో. నిమ్మకాయ, అడవి నిమ్మ ఇలా ఉంటుంది. అడవి నిమ్మకాయ అయితే చూడడానికి అచ్చం మన నిమ్మకాయలాగే ఉంటాయి.
ఈడైతే రెండు ఉన్నాయి, పైన కూడా ఉన్నాయి. ఎంత ఉన్నాయి ముళ్ళులు గాడే, పెద్ద పెద్ద ముళ్ళులు. అంటే అడవి నిమ్మకాయలు ఎలా ఉంటాయి, అడవి నిమ్మకాయలు ఎలా ఉంటాయి అంటే ఇలాగే ఉంటాయి. సేమ్ అచ్చం మన మామూలు చెట్టు కనుకే ఉంటుంది, మన మామూలు నిమ్మకాయలు కనుకే ఉంటాయి. కానీ ఇవైతే తినకూడదు, అవైతే తినచ్చు. కానీ వీటిని ఏటుకో ఉపయోగిస్తారంట, మాకైతే తెలవదు. చెప్తుంటారు అడవి నిమ్మకాయలని, అడవి నిమ్మని ఒక్కొక్క విషయాలు అంటే ఒక వాటికైతే వాడుకుంటా ఉంటారంట. మాకైతే దేట్ల గురించి వాడుకుంటారైతే మాకైతే తెలియదు, కానీ మీకైతే చూపించాలనుకుంటున్నాము, చూపిస్తున్నాము. ఎప్పుడైనా మీరు అడవిలో కానీ పోతే, ఒరే ఇది అంటే నిమ్మ చెట్టు కదా, నిమ్మకాయలు అనేసి కోసేసుకోబాకండి ప్లీజ్. ఇవైతే కోసుకోకూడదు, తినకూడదు అసలు. అందుకని మీకు కూడా ఒక్కరు క్లారిటీ ఇస్తున్నాను. చూసేదానికి అచ్చం అలాగే ఉన్నాయి కదా. అడవి మొత్తం అయితే నిమ్మ చెట్లు అయితే చూసినాము. ఇక్కడికైతే చిన్న చెట్టు అయినా కూడా పర్వాలేదు. చూస్తున్నారు కదా ఎన్ని నిమ్మకాయలు అయితే కాసున్నాయో. ఇలా ఉంటాయి అడవి నిమ్మకాయలు అయితే. మేము అడవి నిమ్మకాయలు అనము, మామూలుగా మేము అడవి నిమ్మ, అడవి నిమ్మ అంటాము. ఈ విధంగా ఉంటాయి అడవి నిమ్మ. కాకపోతే కొన్ని కొన్ని వైద్యాలకైతే ఉపయోగిస్తారు వీటిని. వీటిని మామూలు నిమ్మకాయలు అయితే మనం రకరకాలు చేసుకుంటాం, కానీ ఇవి మాత్రంకి తినరు, ఏం చేయరు. కొన్ని వైద్యాలకి ఉపయోగిస్తారు. ఎప్పుడైనా మీరు అడవికి వస్తే మాత్రంకి ఇది మన మామూలు అడవి నిమ్మకాయలు అనేసి మాత్రం కోసుకోబాకండి. ఓకే, నాకైతే ఈ కొమ్మ లాక్ పెట్టుకుని అయితే చేయి నొప్పి వచ్చేసింది. చూస్తున్నారు కదా, మీకైతే అడవి నిమ్మనైతే చూపించాలనేసి చూపించినాను. ఇప్పటికైతే ఈ చెట్టునైతే వదిలేస్తున్నాను. చూడండి ఎంత చిన్న చెట్టు వదిలేసినాను కదా. ఇవి నిమ్మకాయని కోస్తే మాత్రం సేమ్ అలాగే ఉంటుంది. దాన్ని కూడా చూపిస్తాను మీకు. బా, అంటే ఇది చూడండి, అంటే లోపల గింజలు ఉన్నాయన్నమాట. మధ్యలో కోసేసరికి అలా కనిపిస్తున్నాయి. గింజలు అయితే తీసేస్తున్నాను. లోపలైతే ఇలా ఉంటుంది చూడండి. గింజలు కూడా తీసేసినాను. అదే మరుగు బుసుకులు ఉంటాయి, చూస్తున్నారు కదా, అదే మరుగు బుసుకులు ఉంటాయి. వాటికి ఎట్లుంటాయి అదే మారితో ఉంటాయి. వాతావరణం కూడా చాలా చల్లగా ఉన్నది. చినుకులు కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఇంటికైతే వెళ్ళిపోతాము. చూస్తున్నారు కదా, మీకైతే అడవి నిమ్మ గురించి అయితే చూపించినాము. అలానే క్లియర్గా చెట్టు కూడా చూపించినాను. ఇలా ఉంటుంది అడవి నిమ్మ అయితే. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాము. Bye friends, bye.